నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, గత కొన్ని సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి విశ్లేషణలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినిపించినటువంటి గళం, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపినటువంటి వైనం మేము చూసాం. సో ఈ నేపథ్యంలోనే కొన్ని కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మేధావుల ముసుగులో, ప్రొఫెసర్ల ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో, అనలిస్టుల ముసుగులో విషం చిమ్ముతున్నారో వాళ్ళందరికీ ఈసారి కొత్త రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి కొన్ని కామెంట్లు అయితే తెలుగుదేశం పార్టీ నుంచి, కొంత పౌర సమాజం నుంచి కూడా వినిపిస్తుంది. అసలు ఇది కరెక్టేనా? ఎందుకంటే మీరు కొన్నాళ్ళుగా విశ్లేషణ చేస్తూనే ఉన్నారు, ఛానల్స్లో మాట్లాడుతూనే ఉన్నారు. సరే, దాన్ని నచ్చని వాళ్ళు ఖండించారు తప్ప, కామెంట్లు పెట్టారు తప్ప కొంచెం అగ్రెసివ్గా వెళ్ళిన పరిస్థితి అయితే లేదు. కానీ ఇప్పుడు కొంత డిఫరెంట్ ట్రీట్మెంట్ ఇస్తామనేటువంటి కామెంట్ అయితే ఎంతవరకు మనం ఒప్పుకోవాలంటారు?
అంటే తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకుంది, తెలుగుదేశం శ్రేణులు ఏ విధంగా స్పందించాలనుకుంటున్నారు, ఏ విధంగా స్పందిస్తారు, ఇవన్నీ కొంచెంసేపు పక్కకు పెడదాం. ఈరోజు ఉదయం నేను బీసీఆర్ టాక్స్ అనే యూట్యూబ్ ఛానల్లో బీసీ రెడ్డి గారు మాట్లాడిన ఒక వీడియో విన్నా. ఆయన చాలా మర్యాదపూర్వకంగా, చాలా వినమ్రపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థితిగతుల గురించి వినయపూర్వకంగా, అంటే ఆ సోకాల్డ్ ఎవరెవరైతే మీరు ఇందాక ప్రస్తావించిన రకరకాల ముసుగుల్లో నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేస్తూ, నిన్నటి వరకు ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అకారణంగా ద్వేషిస్తూ రకరకాల సందర్భాల్లో రకరకాల వ్యాఖ్యానాలతోటి వీడియోలు చేస్తూ ప్రజల్లోకి పంపించే ప్రయత్నం జరిగిందో, ప్రయత్నం చేయింది పంపించారో, అంటే ప్రజల అభిప్రాయాలను జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మలచడం, ఆ పోలరైజేషన్ వీళ్ళ లక్ష్యం. దీన్ని ప్రస్తావిస్తూ బీసీ రెడ్డి గారు చాలా గౌరవపూర్వకంగా, అయ్యా మీరు ఇప్పుడు దాకా చేసింది ఏదో చేశారు, ఇక మీరు ఆంధ్రప్రదేశ్ గురించి మీరు పట్టించుకోవద్దు, మా రాష్ట్రం, మా ప్రజలు, మా కష్టాలు, మా ఇబ్బందులు మేము పడతాం. ఒక దశాబ్ద కాలం పాటు మా రాష్ట్ర పునర్నిర్మాణానికి కట్టుబడి మా ప్రభుత్వాలు పనిచేయాలి. మీరు కోడిగుడ్డు మీద ఈకలు బీకటానికి సిద్ధపడిపోయి ఒక 6 నెలలు గడిచిన దగ్గర నుంచి మళ్ళీ అదే విద్వేష ప్రచారం, అదే విష ప్రచారం, అదే అవాస్తవాలతో కూడుకున్న ఆ ప్రచారాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి, మా రాష్ట్రాన్ని టార్గెట్ చేసి, మా సమాజాన్ని టార్గెట్ చేసి ఇక మీరు చెయ్యొద్దు. ఇప్పటివరకు చేశారు, మీరు చేసిన దాన్ని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారనేది ప్రత్యక్షంగా ఫలితాల కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మేము చేస్తున్న ఈ వినమ్రపూర్వక విజ్ఞప్తికి స్పందిస్తే సరే సరే, కాదు మేము ఇదే విధానాన్ని కొనసాగిస్తామంటారా, మేము హెచ్చరిక చేస్తున్నాం అనుకోకండి, వాస్తవరూపంగానే మేము కూడా మా నిరసన తెలియజేస్తాం. వందల మందో, వేల మందో, లక్షల మందో వచ్చి మీ ఇళ్ల ముందు కూర్చుంటాం అని చెప్పని చాలా సున్నితంగా, శుతిమెత్తగా బీసీ రెడ్డి గారు మాట్లాడిన ఆ వీడియో నాకైతే చాలా మనసుకు దగ్గరగా అనిపించింది. నా మనసులో ఏ భావాలు అయితే కదిలాడుతూ ఉన్నాయో అదే భావాల్ని ఆయన చాలా చక్కగా విశదీకరించి చెప్పారు. ఈ సందర్భంగా అంటే మరి బీసీ రెడ్డి గారితో నాకు వ్యక్తిగతంగా అయితే పరిచయం లేదు, ఎప్పుడు కలవలేదు, కానీ ఈ మాధ్యమం ద్వారా, మన వీడియో ద్వారా వారికి మనస్పూర్వక సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నా తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇదే సందర్భంలో నా వైపు నుంచి కూడా ఈ సోకాల్డ్ ఈ మేధావర్గం, మేధావుల ముసుగులో చలామణి అవుతున్న స్వార్థపరులు, ఎందుకంటే ఊరకరారు మహాత్ములు అని చెప్పని వీళ్ళల్లో ఏ ఒక్కరు కూడా ఉచితంగా ఒక్క 5 నిమిషాల సమయం కూడా కేటాయించే వ్యక్తులు కాదు. నేను వాళ్ళ పేర్లు కూడా ప్రస్తావించను.
అవును.
చాలామంది ఉన్నారు ఆ జాబితాలో. గత 5 సంవత్సరాల కాలంలో, 5 సంవత్సరాలు కూడా కాదు, గత 10 సంవత్సరాల కాలం చంద్రబాబు నాయుడు గారు 2014లో పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఒక కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఇక్కడ వడ్డిచ్చిన విస్తర లాంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు.
తెలంగాణ.
అక్కడ ఆకలి దప్పులతోటి ఏ పచ్చడి మెతుకులు దొరుకుతాయా అని ఎదురు చూసే స్థితిలో ఆ రాష్ట్రం ఉంది. రేపటి రోజున వాళ్ళు కూడా పంచపక్ష పరమాణాలు సంపాదించుకోవచ్చు. కానీ ప్రస్తుతం అయితే అంటే విభజన జరిగిన నాడు ఆ పరిస్థితి లేదు. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంది ఆనాడు, కరెంటు కోతలతో సతమతమవుతుంది రాష్ట్రం. అటువంటి పరిస్థితుల్లో ఒక్క కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాన్ని పునర్నిర్మాణ బాధ్యతలు ఎత్తుకున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఆ ప్రయత్నంలో నిమగ్నమై ఉంటే ఈ సోకాల్డ్ మేధావులు అంటే మోస్ట్ ఇంప్రాక్టికల్గా చర్చలు పెడతా. ఇక్కడ హైదరాబాద్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో కేసీఆర్ గారు పోలీస్ కమాండ్ కంట్రోల్ అని ఒకటి కట్టారు.
అవును.
అద్భుతమైన నిర్మాణం, మొత్తం హైదరాబాద్ నగరానికి సంబంధించిన పోలీసు విభాగాలకు సంబంధించిన ప్రధాన కార్యాలయం.
కానీ అది ఎన్ని సంవత్సరాల టైం పట్టింది ఒక భవన నిర్మాణం? అట్లాంటిది
ఆయన మొదటి టర్మ్ మధ్యలోనో చివరిలోనో శంకుస్థాపన చేస్తే రెండో టర్మ్ ఆఖరికి,
మొదటి టర్మ్ మొదట్లోనే శంకుస్థాపన చేస్తే రెండో టర్మ్ అంటే ఆల్మోస్ట్ 6-7 సంవత్సరాల కాలం పట్టింది ఒక భవనం నిర్మాణానికి.
రెండో టర్మ్ ఆఖరికి పూర్తయింది. అవును.
ఏంటంటే ఇంత టైం ఎందుకు పడుతుందని చెప్పని కేసీఆర్ గారిని ప్రశ్నించడం. ఒక రాజధాని నిర్మాణం మాత్రం చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో పూర్తి చేసేయాలి. ప్రతి సందర్భంలో సమయం సందర్భం లేకుండా కోడిగుడ్డు మీద ఈకలు బీకే పని. ఇక్కడ ఈ ప్రస్తావన తేవచ్చా తేకూడదు అనేది కూడా లేదు. ఏదో ఒక సమాచారాన్ని ప్రజల్లోకి పంపించు. ఆ సమాచారం ఎలా ఉండాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రజల్లో పలచం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ కల్పించాలి. ఇదే సింగిల్ పాయింటెడ్ ఎజెండాగా గత దశాబ్ద కాలంగా పనిచేస్తూ వచ్చారు. ఆ పనిచేసే ప్రాసెస్లో చాలా ప్రశ్నలు 1-to-1 కూర్చొని వాళ్ళని వీటి హేతుబద్ధత గురించి చెప్పండి అని చెప్పని అడిగితే సమాధానం ఉండదు. అసలు ఆ చర్చలకు రారు, ఆస్కారం కల్పిరు. వాళ్ళు మాత్రం పెట్టి పుట్టారు, వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించవచ్చు. వీళ్ళని ఎవరైనా విమర్శిస్తే, వీళ్ళ ప్రస్తావన తీసుకొస్తే ఎక్కడలేని భావోద్వేగాలు పెల్లుబుకుతాయి, ఆవేశం ఉప్పొంగుద్ది.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్,
భావ ప్రకటన స్వేచ్ఛ.
అవును, చిన్న ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తాను. ఇప్పుడు తాజాగా నేను ఒక చర్చలో మనం ఇంతకుముందు మాట్లాడుకున్న సోకాల్డ్ విశ్లేషకుడు, సీనియర్ జర్నలిస్ట్ ఆయన ఆరామస్తాన్తో పక్కన కూర్చోబెట్టుకుని ఆరామస్తాన్ తెలుగుదేశం పార్టీకి చేశాడు సర్వీసు, దాంట్లో భాగంగా ఇలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేసరికి వాళ్ళు అర్ధాంతరంగా తోసేశారు పక్కకి. ఆరామస్తాన్ సర్వే రిలీజ్ చేయకుండా ఉండటానికి కోట్ల రూపాయలు ఇస్తామని రకరకాలుగా ప్రలోభ పెట్టారు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళని చెప్పేసి దగ్గరుండి యాంకర్ పక్కన పెట్టేసి ఈయనే దగ్గరుండి అన్ని సగ ప్రశ్నలు ఆయనే అడుగుతూ ఆయనే సమాధానాలు రాబడుతూ ఈయన ఆ పాత్ర పోషిస్తూ కూడా చెప్పే ప్రయత్నం. మరి ఇప్పుడు అదే ఆరామస్తాన్ నమ్ముకుని ఎన్ని వందల కోట్ల రూపాయలు వైసీపీ పోగొట్టుకుంది, వైసీపీ కార్యకర్తలు పోగొట్టుకున్నారు.
ఇవాళ అంటే ఆరామస్తానికి ఒక క్రెడిబిలిటీ ఇచ్చే ప్రయత్నం ఈ సోకాల్డ్ పెద్ద మనిషి చేశాడు.
అవును,
ఇదే ఆరామస్తాను తెలంగాణలో దుబ్బాక ఉప ఎన్నిక జరిగినప్పుడు టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పని ప్రెడిక్ట్ చేశాడు అతను. 2014 అసెంబ్లీ ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడని ప్రెడిక్షన్ ఇచ్చాడు. తెలుగుదేశం గెలుస్తుందని చెప్పలా.
అసలు తెలుగుదేశం గెలుస్తుందని ఏ రోజు చెప్పలేదు కదా అతను.
అతనికి అతను స్వయంగా నేను వైసీపీ పార్టీకి పనిచేశానని చెప్పిన వీడియో ఫోటోలు ఉన్నాయి. ఇదే జరుగుతున్నది. అంటే మాకు తెలుగు భాష పాండిత్యం ఉంది, ప్రావీణ్యం ఉంది, మేము ప్రాస కలిపి మాట్లాడగలుగుతాము అని చెప్పని కోట్ల మంది భవిష్యత్తుతో ముడిపడి ఉన్న రాజధాని మీద విషం చిమ్మారు. అక్కడ జరుగుతున్న ప్రతి కార్యకలాపం మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. అక్కడ ఏదో అన్యాయాల అక్రమాలు జరిగిపోతున్నట్టుగా అక్కడ ప్రజలు ముందుకొచ్చి భూములు ఇస్తుంటే వీళ్ళకొచ్చి నొప్పేంటో అర్థం కాదు.
ఏ ప్రజలైనా సరే బలవంత పెట్టి, భయపెట్టి, ప్రలోభ పెట్టి భూములు తీసుకున్నారా? తీసుకుంటే ఆ ప్రజలు ఇవాళ రోడ్డు ఎక్కరా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు, ముఖ్యమంత్రిగా ఉన్న రోజు ఆయన చేసిన ప్రతి కార్యక్రమం బాస్ is always right. ఆయన ప్రతి నిర్ణయం బాస్ is always right. ఆయన తప్పుడు విధానాలు, ఆయన అవగాహన రాహిత్యపు నిర్ణయాలు, ఆ నిర్ణయాల పర్యవసానం ఒక రాష్ట్ర భవిష్యత్ అధోగతి పాలవుతుంటే ఇది తప్పు, ఈయన ఇక్కడ ఈ నిర్ణయం జరగకూడదు అని చెప్పని ఒక్క సందర్భంలో వీళ్ళు ప్రస్తావించింది లేదు, ప్రశ్నించింది లేదు. తగుదునమ్మా అని చెప్పని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేయడానికి మాత్రం పెద్ద బిడ్డలే పుట్టుకొస్తారు. వీళ్ళంతటి సామాజిక న్యాయం గురించి ప్రస్తావించేవాళ్ళు అంటే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గం అనేది ఏ రోజు ఎక్కడ ప్రస్తావించడం ఈ రోజు దాకా చూడలేం మనం. ఆయన వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను అణిచివేస్తా, రాజకీయ పార్టీల రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకొని ప్రతిబంధకాలు సృష్టిస్తా, దాడులు దౌర్జన్యాలకు పాల్పడతా, అడ్డగోలుగా లక్షల కోట్ల రూపాయల మినరల్ వెల్త్ దోపిడీకి చేస్తే, దోపిడీకి పాల్పడుతుంటే ఇది తప్పు, ఈ రకమైన అవినీతికి పాల్పడకూడదు, ఈ రకమైన ప్రకృతి వనరుల లూటీ జరగకూడదు అని చెప్పి ప్రస్తావించిన ఒక్క సందర్భం ఉందా? అయినా సరే ఏంటంటే సీనియర్ల ముసుగు, మేధావుల ముసుగు, దీంతో మీడియాలో ఒక స్పేస్ దొరుకుతుంది. ఆ మీడియాలో కూర్చొని అదే విషయం చిమ్ముతూ ఉంటున్నారు. మీరు చిమ్మారు, చిమ్మారు, చిమ్మారు. మీరు చిమ్మిన విషయం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన పోలరైజేషన్కి సహాయపడిందా? ఎందుకు సహాయపడలా? ప్రజల జీవితాల మీద జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సృష్టిస్తున్న విధ్వంసం, దాని పరిస్థితులు పరిణామాలని అనుభవిస్తున్న ప్రజలకు తెలుసు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది. మీరు దాన్ని ప్యాచప్ చేసి మేకప్ చేసే ప్రయత్నం చేశారు, కానీ వాస్తవ దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తున్న అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్న ప్రజలకైనా మీకు ఎక్కువ వాస్తవాలు తెలుసా? కాబట్టి మీరు ఎంత ప్రహసనం, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రజల ఆవేదనని ప్రహసనంగా మార్చే ప్రయత్నం చేసినా ఇవాళ ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టినట్టుగా తీర్పిచ్చారు. ఈ తీర్పు చూసైనా సరే ఇన్నాళ్లుగా మీరు సమర్థిస్తున్న వ్యక్తికి ప్రజల్లో ఎంతటి వ్యతిరేకత ఉంది, ఎంతటి వ్యతిరేకత మూటగట్టుకుంటున్న వ్యక్తిని మీరు సమర్థిస్తున్నారు అనేది మీరు రియలైజ్ కండి. ప్రజల కన్నా మీరు పెద్దాళ్ళు కాదుగా, కోట్ల మంది ప్రజల మనోభిప్రాయాల కన్నా వాళ్ళని గైడ్ చేసే అంతటి సామర్థ్యం మీకు లేదుగా.
ఇప్పటికైనా మీరు రియలైజ్ కండి. రియలైజ్ అయ్యి ఇప్పుడు కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వం ఖచ్చితంగా ఒక పునర్నిర్మాణమే చేయాలి. హీరోషిమా నాగసాకి మీద అణుబాంబు దాడి జరిగిన తర్వాత ఏ విధంగా అయితే ఒక విధ్వంసం నుంచి వాళ్ళు పునర్నిర్మాణం చేసుకుంటూ వచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సృష్టించిన విధ్వంసం నుంచి అక్కడ పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, భవిష్యత్తు తరాల భవిష్యత్తు. రాష్ట్ర రాజధాని అయినా, పోలవరం ప్రాజెక్ట్ అయినా, అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు అయినా, అక్కడ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా, అక్కడ పారిశ్రామికీకరణ అయినా, అక్కడ విద్యుత్ సరఫరా అయినా, విద్యుత్తు సరఫరా ధరలైనా నిర్ణయించుకునే అధికారం అక్కడ ఎన్నుకున్న ప్రజలకి, పాలించే పాలకులకి ఉంది. మీరు ప్రతి సందర్భంలో అక్కడ పదవి బాధ్యతలు చేపట్టగానే, చేపడుతున్నారు అనగానే మొదలుపెట్టారు సన్నాయి నొక్కులు. 400 మంది కూర్చుని ఆడిటోరియం కట్టలేదు, 5 సంవత్సరాలు ఓడిపోయిన ఆయన 400 మంది కూర్చుని ఆడిటోరియం కట్టలేదని గొణిగే ఆ నోర్లు 5 ఏళ్ళు పరిపాలన చేసిన అతన్ని ఎందుకు ప్రశ్నించలా? 3 రాజధానులు కడతానని చెప్పని 5 ఏళ్ళు కాలం గడిపావు, 400 మంది కూర్చుని ఆడిటోరియం కూడా ఎందుకు కట్టలేదయ్యా పెద్ద మనిషి అని చెప్పని ప్రశ్నించుంటే మీ మేధావుతనం, మీకు ఆ ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధిని మేము కూడా హర్షించేవాళ్ళం, శ్లాఘించేవాళ్ళం. మీకు ఆ చిత్తశుద్ధి లేదు. మీరు ఇదే వైఖరి కొనసాగిస్తున్నారు అని అంటే మీకున్న అనుభవం, మీకున్న పరిజ్ఞానం పట్ల మాకేమి చిన్నచూపు లేదు. ఖచ్చితంగా మీకు వయసు ఉంది, అనుభవం ఉంది, పరిజ్ఞానం ఉంది, భాషా ప్రావీణ్యం ఉంది, ఇష్యూస్ని ప్రజెంట్ చేయగలిగే సామర్థ్యం ఉందని చెప్పి నేను నమ్ముతున్నాం. దాన్ని ఇప్పటి వరకు రాక్షస మూకలకి మద్దతుగా ఉపయోగించారు. మీరు ఉపయోగించిన పర్యవసానం ప్రజా మద్దతు అతనికి అనుకూలంగా కూడగట్టలేకపోయినా అతని వాళ్ళ ప్రజల నుంచి శిక్షింపబడ్డాడు. ఓటమి కూడా కాదు, అది శిక్షకు గురయ్యాడు. ఆ శిక్షకు గురైన వ్యక్తిని మేము ఇంకా మద్దతు తెలుపుతూ ఉంటాము. మేము ఇప్పుడు ఇన్ని కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని మేము ఇంకా విమర్శిస్తాము అని అంటే నూటికి నూరు పాళ్ళు ఆ రోజు అతను విసిరే ఎంగిలి మెతుకులకి ఆశపడే మీరు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని చెప్పని కోట్ల మంది ప్రజలు కూడా భావించాల్సిన పరిస్థితి. ఇప్పటికీ చాలా గౌరవపూర్వకంగా, చాలా మర్యాదపూర్వకంగా, వినమ్రపూర్వకంగానే వేడుకుంటా ఉన్నాం మేము. కాదు కూడదు, మేము ఇదే వైఖరి కొనసాగిస్తాము అని అంటే బీసీ రెడ్డి గారు చెప్పిన మాట నేను కూడా చెప్తున్నా. రాజకీయ విశ్లేషకుడుగా నాకున్న గుర్తింపు దృష్ట్యా నేనిప్పుడు సీమాంధ్ర ప్రజలు హైదరాబాద్లో ఉన్న ఎన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎన్ని లక్షల మంది మొన్న మే 13వ తారీఖుకి ముందు ఇక్కడి నుంచి తరలెళ్ళి ఓట్లు వేశారు, ఎన్ని లక్షల మంది అక్కడ ఎన్నికలను ప్రభావితం చేశారు అనేది కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రాష్ట్రం పట్ల ప్రేమతోటి, అక్కడ ఉన్న తమ మూలాల పట్ల ప్రేమతోటి, అక్కడ ఉన్న తమ బంధుమిత్రుల పట్ల ప్రేమతోటి, మేం పుట్టి పెరిగిన ప్రాంతం ప్రమాదకర పరిస్థితిలో ఉంది అనే ఒక కన్సర్న్ తోటి ఇక్కడి నుంచి వ్యయ ప్రయాసాలకు వచ్చి అన్ని లక్షల మంది వెళ్ళారు. ఇక్కడ పిలిపిస్తే రారా? నాకున్న గుర్తింపు దృష్ట్యా నేను చెప్తున్నా, నేను పిలిపిస్తే ఇప్పుడున్న పరిస్థితిలో సగటు సీమాంధ్ర ప్రాంత మూలాలున్న కొన్ని లక్షల మంది ప్రజలు స్పందిస్తారు. నాకు ఆ గుర్తింపు ఉంది, ఆ పోరాటాన్ని ప్రదర్శించే తెగువ ఉంది. బీసీ రెడ్డి గారు చెప్పిన మాటే మళ్ళీ నేను కూడా నొక్కి ఒక్కానిస్తా ఉన్నా. మీరు మీ పద్ధతి మార్చుకోకుండా ఉంటే ఆంధ్రా నుంచి ఎవరో రావసరలా, ఇక్కడే సమీకరిస్తాం, ఇక్కడే మీ దగ్గరకు వస్తాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా మా నిరసనని మేము ప్రజాస్వామ్యయుతంగానే తెలియజేస్తాం. తెలియజేయటం మాత్రం ఖాయం, మీ దగ్గరకు రావటం మటుకు ఖాయం. ఆ ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకుంటాము అంటారా, లేదు సంయమనం పాటిస్తాము అంటారా, ప్రజా తీర్పును గౌరవిస్తాము అంటారా, లేదు మా వైఖరి ఇదే విధంగా కొనసాగిస్తాము అంటారా, మీరే ఆలోచించుకోండి.